పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు ఎందుకన్నానంటే, ఈ మధ్య పహల్గామ్ దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ చేపట్టినటువంటి భారత ప్రభుత్వం ఈ ఆపరేషన్ సింధూర్ చేసినటువంటి దాడిలో పాకిస్తాన్ కకావికలమైపోయింది. తన నష్టం కూడా చెబితే ప్రపంచ దేశాల ముందు పరువు పోతుందని తన నష్టాల గురించి చెప్పకుండా, ఏం జరిగిందో పూర్తిగా చెప్పకుండా వాస్తవాల్ని దాచిపెట్టేయడానికి చాలా ప్రయత్నాలు చేసింది. అయితే ఆ వాస్తవాలు అయితే బయటకు వచ్చాయి. అయితే భారత ప్రభుత్వం మాత్రం ఈ దాడి వల్ల ఎంత నష్టపోయిందో, పాకిస్తాన్ పై ఏ విధంగా విరుచుకుపడిందో ప్రతిదీ కూడా ప్రూఫ్తో సహా చూపించడం జరిగింది. మన ఆర్మీ అధికారులు కావచ్చు, నేవీ అధికారులు కావచ్చు, ఎయిర్ ఫోర్స్ అధికారులు కావచ్చు, మన రాజకీయ నాయకులు కావచ్చు, అందరూ కూడా అన్ని విషయాలు విశ్లేషించారు. అయితే ఈ విషయంలో పాక్ వెనకబడిపోయింది. పైగా కేవలం మేము యుద్ధంలో గెలిచామంటూ ఏదో సంబరాలు చేసుకుంది, పక్కన పెట్టండి, దాని గురించి కూడా మీమర్స్కి దొరికిపోయింది. అయితే భారత ప్రభుత్వం వెంటనే కొన్ని విషయాల్లో అంటే గూఢాచర్యం చేస్తున్నారని ఒక హై కమిషనర్ని అయితే బహిష్కరించడం జరిగింది, పంపించడం కూడా జరిగింది. సేమ్ అదే విధంగా షహబాజ్ కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి మన హై కమిషనర్ని కూడా అదే నెపంతో పంపించడం జరిగింది. అలాగే మనం కూడా ఈ దౌత్యవేత్తలు తగ్గించేస్తే వాళ్ళు కూడా దౌత్యవేత్తలు తగ్గించారు, మనం కూడా వేషాలు రద్దు చేస్తే వాళ్ళు కూడా వేషాలు రద్దు చేశారు. ఇదంతా పక్కన పెడితే ప్రధానమంత్రి గారు మొన్న మంగళవారం అనుకుంటా ఆయన ఏం చేశారంటే ఆదంపూర్లో ఉన్నటువంటి ఎయిర్ బేస్ని సందర్శించారు. క్యాప్ పెట్టుకొని, అంటే అందరినీ సైనికులతో మాట్లాడారు. ఆయన ఏ విధంగా కరచాలనం చేశారో, వాళ్ళకి ఏ విధంగా దిశానిర్దేశం చేశారో, ఆయన అక్కడ ఆదంపూర్ ఎయిర్ బేస్ని సందర్శించడానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఆదంపూర్ ఎయిర్ బేస్ని పూర్తిగా సర్వనాశనం చేసాము, అక్కడ ఉన్నటువంటి బ్రహ్మోస్ క్షిపణుల్ని మొత్తం అన్నింటినీ నాశనం చేసామని చెప్పింది కదా పాకిస్తాన్. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఫ్లైట్ కూడా అక్కడ ల్యాండ్ అయ్యి ఆయన అక్కడ దిగి అక్కడ ఉన్నటువంటి సైనికులతో మాట్లాడడానికి కారణం ఏంటంటే, మీరు ఇంచు కాదు కదా కనీసం ఇది కూడా టచ్ చేయలేకపోయారని నిరూపించుకోవడానికి మంగళవారం అక్కడికి వెళ్ళారు. ఇప్పుడు షహబాజ్ షరీఫ్ కూడా సేమ్ అదే విధంగా నరేంద్ర మోదీ విధంగానే ఒక క్యాప్ పెట్టుకొని ఈ ఇక్కడ ఉన్న సియాల్కోట దగ్గర ఉన్నటువంటి పసుపూర కంటోన్మెంట్కి వచ్చి సైనికులు కలిసి వాళ్ళతో కరచాలనం చేసి మాట్లాడాడు. నిజంగా అది చూస్తే నాకైతే చాలా అంటే చాలా నవ్వు వచ్చింది. అంటే పులిని చూసి నక్క వాత పెట్టుకున్న విధంగానే ఆ ఫోటోలు కూడా ఉన్నాయి, మీకు ఆ ఫోటో కూడా చూపిస్తాను. సేమ్ నరేంద్ర మోదీ గారు ఏ విధంగా అయితే మంగళవారం అలా మాట్లాడారో అదే విధంగా ఈయన కూడా అదే విధంగా మాట్లాడడం. నిజంగా వీళ్ళు మరి ఇంకా మారరు. కనీసం సైనికులు ఏ విధంగా కలవాలో వాళ్ళకు ఒక సొంత నిర్ణయం లేదంటే అది కూడా భారత్ని చూసే ఇంకా నేర్చుకుంటున్నారంటే ఇంక వీళ్ళ వ్యవస్థ ఎలాగుందో మీరే చూడండి.